యూట్యూబ్ Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం చిత్రాలు చూడరో శివుడో శివుడా, ఆహ్లాదమా అఘోరమా మానవత్వమా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురు పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం సినిమా సినిమా రంగం సినిమా రంగం గతంలో ఏ విధంగా ఉండింది? ఆహ్లాదకరం, ఏదో మనసును మార్పు చేసే సినిమాలు, ఎన్నో రకాలుగా ప్రజల్లో చైతన్యం తెచ్చే సినిమాలు ఎన్నో ఉన్నాయి. ఆహ్లాదం, అటు తర్వాత ఏదో కామెడీ. సినిమాకు వెళ్ళి వస్తే సినిమా బాగుంది, ఆనందంగా ఆహ్లాదంగా నవ్వుకుంటూ బయటికి రావాలి. లేదా సమాజం మార్పు, ఒక సమాజం మార్పు అనే సినిమాలు అప్పట్లో సినిమాలు గమనించి ఉంటారు. కానీ ప్రస్తుతం సినిమాలు కానీ సినిమా హీరోలు కానీ ఏ విధంగా వెళ్తూ ఉన్నారు అంటే, అదేదో మన ఊరి పాండవుల సినిమాలో చిత్రాలు చూడరు శివుడో శివుడా అనే పాట మాదిరి మారాయి. ఈ చిత్రాలు విచిత్రంగా మారాయి. ఇది మనుషులకు ఉపయోగపడుతున్నాయో ఉపయోగపడలేదో ఈ చిత్రాలు విపరీతమైన ఘోరాతి ఘోరమైన ఆస్ట్లీక్ ఇంకా చెప్పుకుంటే సిగ్గు చేటు ఇటువంటి చిత్రాలు వస్తూ ఉన్నాయి. సమాజాన్ని తప్పుదో పట్టించే సినిమాలు, సమాజాన్ని మార్పు తెచ్చే సినిమాలు రానే రావడం లేదు. ఏదో అరకొరవ సంతోషం ఇచ్చే సినిమాలు తప్ప, అది కూడా కొంతమంది హీరోలు ఆహ్లాదకరమైన ఆనందకరమైన చిత్రాలను కొంతమంది హీరోలే ఎన్నుకున్నారు. కానీ దాదాపుగా సినీ హీరోలు అన్నా, సినీ నిర్మాతలు అన్నా, సినీ దర్శకులు అన్నా మారారు. అప్పటి సినీ దర్శకులు ఇప్పటి సినీ దర్శకులు చాలా తేడా ఉంది. సినిమాలు అంటే సినిమాలు అంటే ఘోరాతి ఘోరం, స్మగ్లింగ్లు అంట, అటు తర్వాత ఇంకొకటి యువతను పెడదారి పట్టించేది అంట, అటు తర్వాత యువకులు యువతులు ఏ విధంగా ప్రేమ వ్యవహారం నడిపించాలి అంట, ఇటువంటివన్నీ కూడా ఒక సంసారం ఒక సంసారం తీర్చిదిద్దే కార్యక్రమ సినిమాలు ఏవి రావడం లేదు. అంతా ఘోరాతి ఘోరమైన సినిమాలు వస్తూ ఉన్నాయి. దానికి తోడు ఇప్పుడు ప్రతిదీ రాజకీయం, ప్రతిదీ రాజకీయ అంశాలు. రాంగోపాల్ వర్మ సినిమాలు రాజకీయం, అటు తర్వాత ఇతర నిర్మాతలు కావచ్చు, ఇతర వాళ్ళు కావచ్చు, రాజకీయ సినిమాలు, రాజకీయమే సినిమాలు తయారు అయ్యాయి. ఆ హీరో ఒక పొలిటికల్ ఒక పొలిటికల్ సంబంధించిన సినిమాలు, ఈ హీరో ఒక పొలిటికల్ సంబంధించిన సినిమాలు. ఈ సినిమాలు ఎవరికి ఉపయోగపడతాయి? సమాజానికి ఉపయోగపడతాయా? సమాజం కవి ఒక కవి ఎందుకు రాస్తాడు ఆ పాట? సమాజం మార్పు కోసమే. ఒక కవి ఎందుకు ఆ పాటను జనాల్లోకి తీసుకువెళ్తాడు? సమాజ మార్పు కోసమే. సమాజ మార్పు రావాలి అన్నదే కదా ముఖ్యంగా కవి కానీ, ఆ తర్వాత సినీ నిర్మాత కానీ, సినీ దర్శకుడు కానీ, సినీ రచయిత కానీ. యండమూరి రవీంద్రనాథ్ అంటారు, ఎన్నో పుస్తకాలు, ఎన్నో నాటకాలు, ఎన్నో చెప్పుకుంటూ వస్తారు. అటువంటి అటువంటి కథా కర్మ కర్మశాలు ఇప్పుడు ఉన్నాయా అంటే లేవు. ఏదో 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 యువతను తప్పుదారి పట్టించాలి, యువతను ఆకర్షించుకోవాలి, యువతను మనం చెడుదారి పట్టించుకోవాలి అని సినిమాలు తప్ప సమాజంలో మార్పు తెచ్చాం అనే సినిమాలు కనుమరుగయ్యాయి. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ఇటీవల కాలంలో సినీ దర్శకులు కావచ్చు, సినీ హీరోలు కావచ్చు, పుంకాలు పుంకాలు ఎవరు ఎవరో ఎక్కడెక్కడో అన్నీ రాద్ధాంతం ఈ సమాజానికి ఉపయోగపడేటివి కావు. వాళ్ళ కుటుంబ కలహాలు, వాళ్ళ కుటుంబంలో కొట్టుకునేటివి, తిట్టుకునేటివి. ఇప్పుడు సోషల్ మీడియా కూడా, ఆ తర్వాత మీడియా కూడా ఎందుకో దిగజారింది. ఇటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. నేను ఎందుకు ఇప్పుడు చెప్తూ ఉన్నాను అంటే జై భీమ్ సినిమా, జై భీమ్ సినిమా సూర్య హీరో, అది సమాజంలో మార్పు, అట్టడుగు వర్గాల వారి కోసం తీసిన సినిమా, పోలీసులకు అట్టడుగు వర్గాల వారికి, ఆ తర్వాత రాజ్యాంగ చట్టానికి సంబంధించిన సినిమా. ఆ సినిమా బా బ్రహ్మాండమైన సినిమా చేశారు అని, ఆ సినిమాను ఎవరు ప్రజాదరణ పొందలేదు అని, దానికి అవార్డులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ రాలేదు అని ఒక విమర్శ సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ హల్చల్ వార్తా కథనం వస్తూ ఉంది. ఇప్పుడు ఏదో పుష్ప టూ అంట. పుష్ప టూ విషయంగా ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు ఈ పుష్ప టూ వల్ల ఎవరికి ఉపయోగం? సమాజానికి ఉపయోగమా? సమాజ మార్పుకు ఉపయోగమా? పోలీసులకు ఉపయోగమా? రాజకీయ నాయకులకు ఉపయోగమా? ఎవరికి ఉపయోగం అంటే డబ్బు సం డబ్బు అనేది ప్రధానం. డబ్బు ఎట్లయినా సంపాదించాలి అనేది నినాదమా ఈ సినిమా అనేది ఎక్కడికి వెళ్తుందో, ఏ విధంగా వెళ్తుందో అనేది కూడా ఏది జై భీమ్ సినిమాను పోల్చుకుంటూ, అటు తర్వాత పుష్ప టూ సినిమాను పోల్చుకుంటూ సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. అంటే చిత్రాలు చూడరు శివుడో శివుడా. ఈ చిత్రాలు ఎటు వెళ్తూ ఉన్నాయి? గతంలో సినిమాకు వెళ్ళాలి అంటే మొత్తం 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 చిన్న పిల్లలు పెద్దలు అందరూ కూడా వెళ్ళి సినిమాలు చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు సినిమాలకు వెళ్ళాలి అంటే పెద్దలు అసహించుకుంటున్నారు, ఆడవాళ్ళు మహిళలు అసహించుకుంటున్నారు. సినిమాలకు వెళ్ళేది ఎవరు అంటే పేదదేవ పట్టడానికి సిద్ధమైనటువంటి యువకులు అనేదే ఇప్పటి ఉన్నటువంటి సినిమా తీరులా ఉంది అనేది నా ఈ చిన్న సారాంశం. నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఈ సినీ హీరోలు ఈ సినీ హీరోలు సమాజాన్ని ఏటువైపు తీసుకువెళ్తున్నాయి? రాజకీయంలో వీళ్ళే ప్రాధాన్యత, సమాజంలో వీళ్ళే ప్రాధాన్యత, అటు తర్వాత సమాజ మార్పులో వీళ్ళే ప్రాధాన్యత. అటువంటి అటువంటి సినీ హీరోలు ఎటువంటి సినిమాలు తీయాలి, ఎటువంటి సినిమాలు మనం సమాజానికి తీసుకు వెళ్ళాలి అనే దానిపై ధ్యాస పెట్టాలి అన్నది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.